హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము తెలుగు పద్యాలలో లైఫ్ స్కిల్స్లో మరొక పద్యాన్ని చూద్దాం. వినతగు నెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్ గనికల్ల నిజము తెలిసిన మనుజుడే పోనీతి పరుడు మహిలో సుమతి. ఈ పద్యంలో బద్దెన గారు వినదగునెవ్వరు చెప్పినా, ఎవరు ఏం చెప్పినా కూడా వినొచ్చు, వినినంతనే వేగపడక, ఒకళ్ళేదో చెప్పారని విన్న వెంటనే దాని గురించి ఆవేశపడద్దు. వివరింపదగున్, అసలు వాళ్ళలా మాట్లాడతారా లేదా అనేది ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని ఇది నిజమా కాదా అని తెలుసుకున్న వాడే నిజమైన నీతిపరుడు అని చెప్పి చెప్తున్నారు. ఈ పద్యం ద్వారా మనం ఏం తెలుసుకుంటున్నామంటే, ఇప్పుడు చూడండి, ఎవరన్నా ఏమన్నా చెప్పారనుకోండి, వెంటనే వాళ్ళు అలా అంటారా అని వెంటనే రియాక్ట్ అవ్వకూడదు. అవ్వకుండా అసలు వాళ్ళు అలా అనేవాళ్ళ, వాళ్ళు మన గురించి చెడుగా చెప్తారా అన్న దాని గురించి జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ఆలోచించుకున్న తర్వాతే దాని మీద ఒక నిర్ణయానికి రావాలి. పూర్వకాలంలో కొన్ని వందల సంవత్సరాలు ఉమ్మడి కుటుంబ వ్యవస్థ నిలిచింది అంటే దానికి కారణం కూడా తోటి వారి మీద ఉన్నటువంటి నమ్మకం, ఆలోచన శక్తి. ఏదన్నా విషయం జరిగినప్పుడు పెద్దల దగ్గరికి తీసుకెళ్లేవాళ్ళు, వాళ్ళు ఆలోచించేవాళ్ళు, వీళ్ళు ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవటం అనేది జరిగేది. ఈ కాలంలో అలాంటిది ఏమీ జరగడం లేదు. ఎవరు నిర్ణయించుకుంది వాళ్లే కరెక్ట్ అని భావించేసుకుంటున్నారు. దీనివల్లనే భార్యాభర్తల మధ్య కానీ, తల్లి కొడుకుల మధ్య కానీ, తండ్రి కొడుకుల మధ్య కానీ, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య సఖ్యత అనేది కొరవడిపోయి ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అనేది పూర్తిగా విచ్ఛిన్నమైపోయింది. కాబట్టి ఈ నీతి పద్యాలు అన్నీ కూడా మానవ విలువలని ఎంతగానో వివరించి చెప్తున్నాయి. ఈ విలువల్ని గనక మనం ఆకళింపు చేసుకుంటే తిరిగి మనం ఉన్నతమైన సమాజాన్ని నిర్మించుకోవచ్చు. మరో మంచి పద్యంతో మళ్ళీ కలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.